అందరికీ నమస్తే అండి. ఈరోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. వీడియో వచ్చేసి మా తోటకైతే వచ్చానండి. ఏంటంటే నేను ఆ రోజు వీడియో చేసినప్పుడు చెప్పాను కదా, అంత పాకానికి రాలేదు. నేను వెళ్ళి శ్రీరామనవమి తర్వాత వెళ్ళాను, ఇంకా ఒక 15-20 రోజులు పడుతుంది కాయలు పాకానికి రావాలంటే అని చెప్పాను కదా. అలా అవి పక్వానికి అయితే వచ్చాయండి. వస్తే నేను ఇంకా సరే మేము కూడా మాకు కావాల్సిన కాయలు తెంపుకుందామని చెప్పేసి తోటకైతే వచ్చాము. అలా వచ్చేసి మేము ఇంకా అందులో ఉన్న తోటలో ఉన్న అంకుల్కైతే చెప్పామన్నమాట. ఇద్దరు పెద్ద వాళ్ళేనండి, ఇద్దరు అంకుల్ అనమాట. వాళ్ళు మాకు చక్కగా కర్ర చూడండి, కాయలు కోస్తున్నాం కదా మేము ఇప్పుడు. ఆ చిక్కం ఉంటుంది కదా, అదే మనకి కాయలు కోసేది పాతకాలం నాటి పద్ధతే వీళ్ళు యూజ్ చేస్తున్నారు. ఆ కర్రకి ఆ చిక్కం ఉంటుందన్నమాట, దాంతో పట్టుకొని కోస్తున్నారు. చాలా వరకు మా తోటలో చెట్లకి కిందనే ఉంటాయి కాయలు, చేతితోటి కొయ్యొచ్చు. అలా నేను కొన్ని చేతితోటి అయితే కోస్తున్నానండి. అంకుల్ వాళ్ళు వచ్చేసి వాళ్ళు దాంతో కోస్తున్నారు. ఒక అంకుల్ కోస్తున్నారు, ఇంకొక అంకులేమో అందులో నుంచి తీసి కింద పెడుతున్నారు. మామిడికాయలు అలా అందిన వరకు కిందయే తెంపామండి చేతితోటి. మిగతాయి వచ్చేసి అందని మాత్రము మంచిగా కొంచెం పెద్ద సైజు ఉన్నవి ఆ కర్ర సహాయంతో అయితే ఆ చిక్కన్ ద్వారా తెంపుతున్నామండి. అలా నాకు కూడా బాగా అనిపించింది అంకుల్ వాళ్ళు తెంపుతుంటే. అప్పటికి అన్నారు, నువ్వు అది మొయ్యలేవమ్మా, తెంపలేవు, అలవాటు ఉండాలి అంటే, పర్వాలేదు అంకుల్ నేను కూడా తెంపుతాను అని చెప్పేసి ఇంకా ఫైనల్గా నేనైతే ట్రై చేశాను. పర్వాలేదండి, బరువు అనిపించినా కానీ మనకి చెయ్యంగా చెయ్యంగా ఏది కూడా బరువు అనిపించదండి. అలానే నేను కూడా ఇంకా ఆ కర్రను తీసుకొని ఇక ఆ చికెన్ తోటి అయితే తెంపాను. అట్లా ఒక 3-4 కాయలు తెంపుతుంటే నాలుగో కాయ మాత్రం ఇక అందులో పట్టకో మరి లేకపోతే కర్రకు తగిలో ఊడి ఒకటైతే కింద పడింది. ఇంకా అంకులేమో అది కిందికని పెట్టాను బరువయ్యి. ఇక ఆ చికెన్లో నుంచి తీసి అంకులైతే అది కింద పెడుతున్నాడు కాయలు. అలా నేను కొన్ని కాయలు అయితే తెంపానండి. నేను కాయలన్నీ కోసిన తర్వాత అలా కింద అయితే పరిచామండి, ఒకసారి చూడండి. ఇంకా ఫైనల్గానైతే కాయలైతే మొత్తం కోసామండి. అక్కడ మామిడి చెట్టు దగ్గరే కింద పరిచాము చూడండి. ఒకసారి నేను చూపిస్తున్నాను కాయలన్నీ కూడా. ఏ కాయలు ఆ కాయలే సపరేట్ చేసామన్నమాట. ఒకవైపు ఏమో జలాలు పెట్టాము, ఇంకొక రెండు వైపులేమో బంగినపల్లి పెట్టామండి. బంగినపల్లిలో కూడా మన తోటలో ఒక 4 రకాల బంగినపల్లి ఉంటాయి. సరే అవి అన్నీ మనం పెద్ద పెద్ద సైజులు ఉన్నాయి తెంపాం కాబట్టి ఇంకా వేరు చేయలేదు, అన్నీ కలిపేసాం బంగినపల్లే కదా అని చెప్పేసి. అలాగే నేను చిన్న మిస్టేక్ అయితే జరిగిందండి. ఇమా పసంద్ కూడా కాయలు తెంపానమాట. అలాగే నేను చెప్పాను కదా ముంత మామిడి అన్నమాట. మా తోటలో ఉన్న ముంత మామిడి దాన్ని వచ్చేసి మనము కోసుకొని తినే మామిడి ఉంటుంది కదా, అది కూడా తెంపానండి. కాకపోతే అది వచ్చేసి మనకి వీడియో నేను చేశాను అనుకున్నాను, బై మిస్టేక్ జరిగిందనమాట, అది తీయలేదు. అవైతే కారు డిక్కీలో పెట్టేశాను. ఇంకా ఫైనల్గా ఇవైతే ఇంకా మొత్తం కూడా అన్నీ ఇంకా కారులో వెనకే పెట్టేసుకుంటున్నామండి. ఎందుకంటే హైదరాబాద్ దాకా రావాలి అంటే బస్తాలల్లో పెడితే అవి మొత్తం కూడా సొన మీద ఉన్నాయి కదా, బాగా అంటే అవి నలిగిపోయినట్లు వాటికి గాలాడకోకుండా ఉంటుందని చెప్పేసి ఇంకా కింద కారు డిక్కీలోనే చక్కగా అది పరిచేసామన్నమాట. కాయలు పోసి పరిచేసాము.
చూడండి, కాయలైతే ఇట్లా పురుగు వచ్చేసి ఆ దోమ కూడా ఇలా ఉంటుంది. ఇప్పుడు నా చేతి మీద వాలింది చూడండి. ఈ దోమ అనేది ఏదో, దీని పేరేంటి, అసలు ఇది ఎందుకు వస్తుందని ఎవరికైనా తెలిస్తే నాకు కామెంట్ చేయండి. మా తోటలో చాలా వరకు ఈ పురుగు వల్ల కాయలు మొత్తం కూడా ఇదైపోయి ఇట్లా రాలి పడిపోతున్నాయి. చూడండి, కాయ చూడటానికి బాగానే ఉంటుంది, ఇట్లా పడి కుళ్ళిపోయి ఇంక ఈ పురుగుండి ఇట్లా అసలు మొత్తం కాయలన్నీ ఇట్లనే చాలా వరకు రాలి పడిపోతున్నాయి. అసలు చెట్టు మీద పండిన పండు కాకపోతే ఈ పురుగు వల్ల గట్టిగా ఉంది కాయ అని అలా అయిపోతుంది. చాలా వరకు నష్టమేనండి ఈ పంట అనేది. అసలు ఈ మొత్తం ఏరి ఒక దగ్గర వేసి వీడియో తీసి చూపిస్తాను. చెట్టు కోసిన కాయల కంటే రాలిపోయేయే ఎక్కువ, వేస్ట్ అయ్యేయే ఎక్కువ అన్నమాట. మళ్ళీ కాయ చూడటానికి చాలా గట్టిగా ఉంది, స్ట్రాంగ్ ఉంది, కానీ ఇంకా అదంతటిది అది ఇలా రాలిపోయి ఉంటుంది. తొడుము చూస్తే అర్థమైద్ది, నిన్నో మొన్నో పడి ఉంది ఇది. ఇలా మొత్తం కాయలే, కాయ కాయ దగ్గరికి వెళ్ళి చూపిద్దా అంటే మీకైతే వీడియో అనేది లెంత్ ఎక్కువైపోతుంది. తోటలు అయితే చాలా వరకు ఇట్లనే దెబ్బైపోతున్నాయండి. చూడండి, అది చూడండి ఎంత బాగుందో కాయ, కానీ కింద పడి ఇట్లా అయిపోయిందనమాట. చెట్టు మీద పండిన పండు అసలు ఎంత స్వీట్ ఉంటుందో. మా తోటలో పండ్లు అయితే చాలా స్వీట్ ఉంటాయి అన్నమాట. కోపిద్దామని తోట దగ్గరకు వచ్చానండి. చెట్టు మీద అయితే కోపిస్తున్నాను, అవి కూడా వీడియో పెడతాను. చూడండి ఎంత పింకిష్లో ఇట్లా ఉంది కాయ, అని పురుగు తయారైపోతుంది. ఇట్లా చెట్టు మీద నుంచి పడి రాలి పడిపోయిన కాయలు ఇవి.
ఇంకా ఏరుకుంటా పోతే ఇలానే చెట్టు చుట్టూ చాలా కాయలు అన్నమాట. పంట మొత్తము ఇలానే వేస్ట్ అయిపోతుంది. అసలు ఈ పురుగుని ఏమంటారు, ఈ దోమని ఏమంటారు, మీకు ఏమైనా తెలిస్తే నాకు కామెంట్ చేయండి. చూడండి, కాయ మీదనే పురుగు ఉంది. అట్లా అసలు ఫుల్గా ఉన్నాయి, మనుషుల మీద కూడా వాలుతున్నాయి. ఇవి ఈగల్లాగానే ఉన్నాయి, కాకపోతే ఇవి బాగా హాని చేస్తున్నాయి కాయల్ని. కానీ రైతులకైతే ఇట్లా ఇబ్బందేనండి. మేము కౌలుకి ఇచ్చాము, అయినా మేము పళ్ళు తీసుకోవాలన్న కాయలు మాకు ఇబ్బంది ఇట్లా ఉంటే పంట. చాలా వరకు అంతా ఇట్లనే పడిపోయి ఉన్న కాయలు ఉన్నాయి, తోట నిండా ఉన్నాయి. అన్నీ ఒక దగ్గర వేపిస్తాను, అన్నీ కాదు కొన్ని వేపించి చూపిస్తాను, మీకు అర్థమవుతుంది. ఇప్పుడైతే చెట్టు మీద నుంచి కాయలు అయితే తెంపిస్తున్నానండి. అది ఇట్లా కోసేది ఉంటుంది కదా, దాంతో తెంపిస్తున్నా అన్నమాట. మంచిగుండే కాయలే తెంపిస్తున్నా. అసలు ఇవి చూడండి, పడి కుళ్ళిపోయినాయి అన్నమాట. వారం రోజుల నుంచి గాళ్ళకు కానివ్వండి, ఈ పురుగు వల్ల కానివ్వండి, చాలా వరకు అసలు ఏరియా అన్నీ ఒక దగ్గర వేసి చూపిస్తాను. అంటే అన్ని చెట్లు వేయలేము, ఒక కొన్ని చెట్లు అయితే వేసి చూపిస్తాను. చూడండి, చెట్టు చెట్టుకి నాకు తెలిసి ఒక 50 కాయలైనా రాలుతాయండి. అసలు చెట్లకి కాయలు ఈ సంవత్సరం బాగానే కాసాయి, కానీ ఆ దోమ వల్ల అసలు కాయలు చూడండి, ఇక్కడ కుప్ప వేయించాను అనమాట. మాకు మామిడికాయలు కోసిచ్చే అతనితోటి కుప్ప వేయించాను. ఇప్పుడు ఇవన్నీ రాలిపోయిన కాయలే, ఇంకా అన్నీ కూడా ఏరలేదు అతను. కొంచెం నిన్న మొన్న పడిన కాయలు మాత్రమే ఏరి ఇక్కడ వేసాడు. ఒక్కొక్క చెట్టుకి కనీసము ఒక 50 కాయలైనా రాలుతాయి. ప్రతి చెట్టు కింద ఒక 50 కాయలు ఉన్నాయి. 50, 30, 25 అట్లా చెట్టుని బట్టి ఉన్నాయండి. అసలు చూడండి, కాయలు అయితే బ్రహ్మాండంగా ఉన్నాయి. అని ఈ దోమ వల్లనే. అసలు ఈ దోమని ఏమంటారు ఏంటి అనేది నాకైతే కామెంట్ చేయండి. చూడండి, ఫుల్ దోమ. ఆ దోమని నేను అట్లా ఫ్లాష్ చేసి చూపిస్తున్నాను, అట్లుందనమాట. ఆ దోమ అనేది ఈ కాయల్ని పాడు చేస్తుంది. దానికి ఏ మందు వాడితే అసలు ఆ పురుగు రాకుండా ఉంటుంది ఏంటి అనేది కామెంట్ చేయండి. నా చేతి మీద కూడా వాలుతుంది. ఇప్పుడు మీకు వీడియో తీస్తుంటే ఒక్కసారి చూడండి, ఇలా ఉన్నాయి. కాకపోతే మనిషిని హాని చేయట్లేదు, కాయను మాత్రం ఫుల్గా చేస్తున్నాను. నా చేయి మొత్తం వాళ్ళనే చూడండి, చేతికి ఫుల్గా వాలుతున్నాయి ఇలా.
కొంచెం ఇట్లనే ఉంటే ఇంకా నాకు ఒళ్ళంతా ఎక్కేటట్లు ఉన్నాయండి. ఒంటి మీద మొత్తం ఎక్కేలాగా ఉన్నాయి, భయం వేస్తుంది. ఇలా ఉన్నాయి. ఇదండి పరిస్థితి. కాయలు మాత్రం బ్రహ్మాండంగా కాసాయి, కానీ ఏం లాభం, కాయలు అయితే ఇలా రాలిపోతున్నాయి. కొయ్యకుండానే రాలిపోతుంది. ఇంకే గాలి దుమ్ము అవసరం లేదు, ఈ పురుగు ఒక్కటి చాలన్నమాట తోటను పాడు చేయటానికి. అలా ఇవి చూడండి ఎలా తిరుగుతున్నాయి కాయల మీద. సరే, ఇది అండి పొజిషను. నేను అన్ని కాయలు కోపించుకున్న తర్వాత అవి కూడా ఒకసారి వీడియో తీస్తాను. చెట్టు మీద తెంపినవి అయితే ఫ్రెష్గా ఉంటున్నాయని, రాలిపోయిన వాటికి ఇట్లా పురుగు అనేది ఉంటుందన్నమాట. ఇది వచ్చేసేమో ముంత మామిడి అండి, ఎలమందకాయ అంటారు, ముంత మామిడి అనమాట. నెక్స్ట్ ఇది వచ్చేసేమో జలాలు పచ్చడి పెట్టుకునే అనమాట. పోయినసారి నేను వచ్చినప్పుడు శ్రీరామనవమి తర్వాత కాయలు అయితే చిన్నగా ఉన్నాయి, ఇప్పుడు ఇవి వచ్చేసరికి పెద్దగా అయినాయి. నేను చెప్పాను కదా అది కాయ అనేది చాలా పెద్దగా ఉంటుందని, చూడండి ఇంత ఉందన్నమాట. ఇప్పుడు ఇవి కూడా తెంపిస్తాను. ఇవి ఒక 20 కాయలు తెంపిస్తాము అనుకుంటున్నా. పచ్చడి కాయలు అనమాట జలాలంటే. చూడండి నా చేతులతోటి నేనే తెంపుతున్నాను. కానీ ఈ సొన అనేది పడుతుంటుందండి, కొంచెం జాగ్రత్తగా తెంపాలి. చూడండి సొన అయితే ఫుల్గా కారుతుంది. చూడండి కాయని తెంపేటప్పుడు ఇప్పుడు సొన మన మీద పడకుండా జాగ్రత్తగా కొయ్యాలండి. అసలు చెట్టు నిండా కాయలైతే ఈ సంవత్సరం బాగా కాసింది జలాలు. 2 సంవత్సరాలలో ఈ సంవత్సరమే బాగా కాపుందనమాట. కాయ కూడా చాలా పెద్దగా ఉంటుంది. పచ్చడి అయితే పుల్లగా ఇది అనేది బాగా ఒదిగిస్తుంది అనమాట. పచ్చడి ఊట అనేది ఈ జలాల కాయల్లో ఎక్కువ ఉంటుందన్నమాట. ఇంకా పెద్దవి అవుతాయి. నేను పెద్దవి చూసే ఒక 20 కాయలు తెంపుకుందాం అనుకుంటున్నా పచ్చడి. కానీ చూడండి కాయలు కలర్ కానీ కాయ చూడటానికి షేప్ కానీ చాలా బాగుంటుంది. కాయని తెంపంగానే కింద ఇట్లా గడ్డిలో కానీ నేలలో కానీ అలా పెట్టేసేయాలి. తర్వాత మళ్ళీ తెంపేటప్పుడు ఈ తొడమ అటు ఉండేలాగా చూసుకొని కాయ మన వైపు ఉండేలాగా చూసుకొని తెంపాలి. సొన అనేది మన మీద పడకుండా ఉంటుంది. చూడండి దీనికి ఈ కాయలో ఊటే కాదండి, సొన కూడా ఎక్కువే ఉంటుంది ఈ జలాల కాయల్లో.
ఇలా కిందికని పెట్టాలన్నమాట. చూడండి ఒకసారి మళ్ళీ చూపిస్తాను. తొడమేమో అటు ఉండాలి, కాయ అనేది మన వైపు ఉండాలి. ఇలా ఇలా తెంపాలి. మా చెట్టు కాయలు నేను చేత్తో తెంపుతుంటే అసలు ఆ తృప్తి అనేది వేరండి. అసలు ఎంత పెద్దగా ఉన్నాయో కాయలు. ఈ కాయలు ఒక 5 కాయలు అయితే చాలా ముక్కలు అవుతాయి అన్నమాట. ఒక 5 కాయలే చాలా ముక్కలు అవుతాయి. సొన మాత్రం విపరీతంగా ఉంది. అన్నీ ఒక దగ్గర వేసి చూపిస్తాను. తెల్ల గులాబీ చెట్టు అండి. కాయ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇంతకంటే ఇంకా కొంచెం పెద్దగా అయిద్ది అంతే అన్నమాట. మేము ఈరోజు పచ్చడి కోసమని కాయలు అయితే కోపించుకుంటున్నాము. నేను కోసిన కాయలు కూడా చూపిస్తాను. అది చక్కగా చెట్టు మీద నుంచి తెంపి మనకి వచ్చేసి బుట్టలో పెట్టి అవి లెక్క పెట్టి ఇస్తున్నారు. తెల్ల గులాబీ చెట్టు కాయ వచ్చేసి అలా ఉంటుంది. ఇట్లా బుట్టలో పెట్టారు.
9, 10, 11, 12, 13, 14.